Welcome to N M L news channel. Ola, Uber, Rapido సంస్థలు రద్దు చేయాలి. ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం వాహనమిత్ర పథకం కింద ఇస్తున్న పదిహేను వందల రూపాయల నుంచి ఇరవై ఐదు వరకు పెంచాలని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అందరికీ కార్మికులకు వాహనమిత్ర వర్తింపు చేయాలని కోరుతూ సిఐటియు, ఏఐటియుసి అనుబంధ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున తిరుపతి కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్ సభలో ప్రతి ఆటో కార్మికుడికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రకటించాడని, కానీ ప్రభుత్వం ప్రకటించిన తీరుతెన్నులు పరిశీలిస్తే కేవలం టూ పాయింట్ నైంటీ వేల మందికి మాత్రమే వర్తింపచేస్తామని, దీనికి నాలుగు వందల డెబ్బై కోట్లు కేటాయించడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. వీరందరికీ ఈ పథకం కింద డ్రైవర్ కమ్ ఓనర్ మరియు డ్రైవర్లు ఎక్కువ మంది వర్తింపచేయాలని డిమాండ్ చేశారు.
ఆటో కార్మికులకు ప్రభుత్వం పదహైదు వేలు దసరా కానుకగా ఇస్తామని చెప్పడం జరిగింది.
దగ్గర
ఆ పదహైదు వేలు కూడా ఆటో డ్రైవర్లకు అందరికి ఇవ్వరంట. దాదాపు పదమూడు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉంటే కేవలం ఒక మూడు లక్షలు మాత్రం మందికి ఇస్తారంట. ఆ ఇచ్చేది కూడా ఏంటంటే అనేక నిబంధనలు. మూడు వందల యూనిట్లు కరెంటు కాల్చకూడదంట, వాళ్ళ ఇంట్లో ఎవరు ఉద్యోగం చేయకూడదంట, ఇరవై ఆరు అంకణాల ఇంటి జాగా ఉండకూడదంట.
పదహైదు వేలు కాదు, ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పనని గతం నుంచి ఒక పెద్ద ఎత్తున ఆగస్టు పదహైదు దగ్గర నుంచి ఒక పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. కానీ పదహైదు వేల రూపాయలను మాత్రమే ప్రకటించి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వకుండా ఈరోజు ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆటో కార్మికులంతా కూడా చాలా చాలా మంది చదువుకున్నటువంటి వాళ్ళు, డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసుకుని చదువుకున్నటువంటి ఆటో కార్మికులు జీవన ఉపాధి కోసం ప్రైవేటు సంస్థ.